ఇది మెలియాపుట్టి నుంచి వచ్చే రోడ్డు. ఇలా టెక్కలి కూడా వెళ్ళుద్ది, టెక్కలి వెళ్తుంది ఈ రోడ్డు, డాంబర్ రోడ్డు, నేలబొంతు రోడ్డు. మీరు ఇక్కడ చూడొచ్చు, నేలబొంతు అని రాసి ఉంటుంది బోర్డులో. నేలబొంతు నుంచి రింపి ఈ రోడ్డు అన్నట్టు. ఈ కొత్త రోడ్డు మన పవన్ సార్ వేసిన road, Pawan Kalyan sir deputy C M వేయించిన రోడ్డు ఇది. ఓకేనా ఫ్రెండ్స్? పవన్ కళ్యాణ్ గారు మా ఊరికి వేపిస్తున్న రోడ్డు. ముందర కనిపిస్తుందా? అది చెరువు. ఇది పవన్ సార్ మా ఏ మా ఊర్లో ఒక ఊరికి వేపిస్తున్న రోడ్డు.
ఆల్రెడీ కొన్ని పనులు అయినాయి, అవుతుంది. ఇగో నేలబొంతు అనే ఊరుకి డాంబర్ రోడ్డు ఉంది, తార్ రోడ్డు. అక్కడ నుంచి ఇటు రింపి అనంతగిరి అని గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకి ఈ రోడ్డు అనమాట. నా చిన్నప్పటి నుంచి అసలు రోడ్డే లేదు. ఇప్పుడు పవన్ సార్ వచ్చిన కాడ నుంచి ఈ రోడ్డు అవుతుంది. ఇది కొంత పనులు అయినాయి. నేను హైదరాబాద్ నుంచి మొన్న వచ్చిన, అప్పుడు ఎలక్షన్కి వచ్చినాను, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్స్. ఎంతవరకు పనులు అవుతున్నాయని చూద్దాం అనేసి వచ్చిన ఈ రోడ్లో. చూద్దాం, మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇదంతా జీడి తోట. ఇగో ఏజెన్సీ ప్రాంతం అంటే మొత్తము గిరిజన ప్రాంతాలు అనమాట. అటు సైడ్ మీకు కనిపిస్తుంటుంది, మీకు చూపిస్తా.
ఇప్పుడు నేను వచ్చే రోడ్లో ఇదిగో మెటీరియల్ అయితే ఉన్నాయి, ఇసుక ఉంది, డస్ట్ ఉంది, కంకర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈడ బ్రిడ్జి వస్తుంది, ఇగో అందుకే లేట్ అయింది, లేకపోతే రోడ్డు ఈ పాటికి అయిపోయేది. ఇదిగో ఈ ఖానా అనమాట. ఇది ఒక గెడ్డ, వర్షం వస్తే అంత నీళ్ళు వస్తుంది అన్నట్టు. నీళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఆన కట్టేసి ఇగో గెడ్డ అన్నట్టు. ఇగో ఈ నీళ్ళు బంద్ చేసి ఇది ఈ గెడ్డకనమాట. పైనుంచి వస్తుంది, పైన కొండ నుంచి వస్తుంది నీళ్ళు. వర్షం పడితే కానీ అదైనా చాలా ఫ్లో ఉంటుంది ఇది. ఇగో ఇది ఇది కడుతున్నారు. ఇది కట్టి దీనిపైన బిల్లలు వేసినాక అప్పుడు రోడ్డు ఇచ్చేస్తారు అనమాట. ఇంతకుముందు ఈ గిరిజన ప్రా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అయితే వర్షానికి వరద వస్తే వెళ్ళేవారు కారు.
దాటడం కూడా కష్టమయ్యేది. అసలు చాలా దారుణంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు అటు ఇటు మట్టి తోపించి ఒక లెవెల్ చేసినారు అన్నట్టు. అదిగో ఊరు కనిపిస్తుందిగా, ఇంకా ముందరకు ఉంటుంది ఊరు. దగ్గర దగ్గర ఎన్ని ఉంటాయంటే ఒక ఆరు ఉంటాయి, ఆరు ఊర్లు ఉన్నాయి లోపల. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎందుకు మీకు ఈ వీడియో పెడుతున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు ఎంత వర్క్ ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో మీకు చూపిద్దామని, మా ఊరు వచ్చి చూపిద్దామనేసి నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ చిన్న ఇంతకుముందు పాతది కన్స్ట్రక్షన్ ఉండే, కాకపోతే ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఆడేయడం మూల పెంచిరు కదా, అది కొంచెం రాంగ్ అయింది ఫ్రెండ్స్. మీకు ఒకటి చూపిస్తా, రాంగ్ అయిందని చెప్పాను కదా, ఆ రాంగ్ అయింది ఏందో చూపిస్తా మీకు. ఇప్పుడు ఆడ కొత్తగా గడ్డి ఉందా, అక్కడ కన్స్ట్రక్షన్ పెట్టి, ఇంతకుముందు పాతది ఉండే, ఆడ జాయింటు సీకులతో ఎక్కించకుండా ఆడ మీకు కనిపిస్తుంటుంది చూడండి జాయింటు. ఆ జాయింట్ వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున వరద వచ్చిందనుకో, ఈ దిమ్మ ఆ దిమ్మ రెండు దిమ్మలు ఇదైపోతాయి, అయిపోతే నీళ్ళు బ్లాక్ అయిపోతుంది అనమాట. దానికి ఏం చేయాలంటే పైన మళ్ళీ వేసి అటుపక్క సీకులు వేసి అటుపక్క సపోర్ట్ వేసి దానిపైన ఒక ఫీట్ మందము రెండు ఫీట్ల మందం కంకర వేస్తే అప్పుడు అది ఆగుద్ది. లేకపోతే మాత్రం ఒకవేళ వరద ఫ్లో వస్తే మాత్రం అది ఇటు నుంచి ఈ దిమ్మ అటు నుంచి ఆ దిమ్మ ఇలాగా మూసుకుపోతుంది, అప్పుడు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ అధికారులకి మరి ఇంజనీర్కి మరి తెలిసి చేసిండో తెలిస్తే తెలిసిందో మనకు అర్థం కాదు, కానీ చేసిర్రు వర్క్ అయితే బాగానే చేసిర్రు. కానీ ఇది ఒక్కటి కొంచెము ఇంజనీరు ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే నేను కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తాను, కొంచెం అనుభవం ఉంది సిమెంట్ వర్క్లో, మేస్త్రి పని అన్నీ చేస్తా కాబట్టి అందుకే చెప్తున్నాను. మీరేమైనా తప్పుగా అనుకోకండి, ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను అంతే. మీకు ఇక్కడ చూడండి, ఇగో ఇది పాతది ఉంది ఇటుపక్క లోపల, ఇటుపక్క కొత్తది వేసిర్రు. ఆ మధ్యన ఒక జాయింట్ ఉంది చూసారా, ఈ జాయింట్ ఏమవుతుంది అంటే వరద వచ్చిందంటే ఇది వదిలేస్తుంది, వదిలేసి ఇది ఇటు తన్నేస్తుంది, అప్పుడు చాలా ప్రమాదం అవుతుంది, నీళ్ళంతా ఆగిపోతాయి. మళ్ళా పైన బ్రిడ్జి ఇది అయిపోద్ది, పైలెళ్ళి నీళ్ళు వెళ్తాయి, రోడ్డు మళ్ళీ కూలిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అందుకే నేను చెప్తున్నా అన్నట్టు.
ఇగో చూసారా, ఇది ఇది జాయింట్. ఈ జాయింట్ రేపు పొద్దున ఎప్పుడైనా ప్రాబ్లమే. ఇగో ఇది ఇది ఎప్పుడుకైనా కొట్టేస్తుంది. ఇది కనిపిస్తుందిగా, ఈ క్రాక్ కొట్టేస్తుంది. ఇదేం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక రెండు ఫీట్లు తీసి ఇలాగ ఎల్ రావాలా, కంకర ఇలాగ ఎల్ రావాలా, సీకులు ఇచ్చేసి ఇలాగ వస్తే సపోర్ట్ బాగుంటుంది. చేస్తున్నారు ఓకే, కాకపోతే మరి ఇంజనీరు చెప్పాల్సింది మరి అది మరి ఎందుకు చెప్పలేదేమో తెలియదు నాకు. అది కూడా సేమ్ అంతే. ఇది ఓకే, ఇది బాగానే చేసిర్రు, ఇది గట్టిగా ఉంది, సెంటరింగ్ కొట్టిర్రు, వాటర్ మోటార్తో వాటర్ తీస్తున్నారు, ఓకే. ఇగో ఇది టెన్ ఎంఎం రాడ్స్ అనుకుంటా, ten mm twelve M twenty mm rods ఇవి. వేరే వాళ్ళు లేరు వీడియో తీయడానికి, నేనే వీడియో తీస్తున్నా కాబట్టి నేను మీకు కనిపించలేదు. కాకపోతే వేరే ఇంకో మనిషి వచ్చి ఉంటే బాగుండే. మామూలుగా చూద్దాం అనేసి నేను వచ్చిన, అలాగా ఏం పనులు అవుతున్నాయో ఒకసారి చూద్దాము అనేసి వచ్చాను నేను అంతే. కాకపోతే నాకు ఇది కనిపించింది, అందుకే నేను వీడియో తీస్తున్నాను, తప్పుగా ఏమనుకోకండి. ఇదిగో జాయింట్ చూడండి, ఇది పాతది. ఇదిగో జాయింట్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది జాయింట్. ఈ జాయింట్కి ఏం చేయాలి మనము, జాయింట్కి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక రెండు ఫీట్ల మందం ఈ జాయింట్ నుంచి ఇక్కడ దాకా కంకర వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ దాకా రావాలి. ఆ తొర్ర ఉందా, చెట్టు తొర్ర, అక్కడ దాకా ఉంటే ఏమవుతుందంటే ఆ ఫ్లో ఆగుద్ది. మళ్ళీ ఈ జాయింట్ కాడ ఏమైంది, వరద రాగానే ఈ జాయింట్ తన్నుతుంది వరద అన్నప్పుడు ఏమైంది, ఇక్కడ క్రాక్ వచ్చే అవకాశం ఉంది. ఇది వచ్చి ఇలా మూసుకుపోతుంది అన్నట్టు. ఇది అది కూలిపోయి మూసుకుపోయింది అనుకో, ఇది బ్లాక్ అయిపోతుంది. ఇది బ్లాక్ అయిపోతే నీళ్ళు మొత్తం మళ్ళీ రోడ్డు పై నుంచి వెళ్ళాల్సి వస్తుంది. రోడ్డు పై నుంచి వెళ్తే ఏమైంది, మళ్ళీ బ్రిడ్జి మళ్ళీ యథాస్థితికి అయిపోతుంది. అది నేను చెప్పేది. మళ్ళా అధికారులు ఏం చేయాలంటే మళ్ళీ ఇంకో ఫీట్ వేసి మన ట్వంటీ ఎంఎం రాడ్స్ పైన, ఈ పైన ఇప్పుడు ఈ హైట్ ఉంది కదా, ఈ హైట్ ఉంది కదా, ఈ హైట్కి ట్వంటీ ఎంఎం రాడ్లు లింకులు కొట్టి ఈ చెట్టు దాకా ఈ చెట్టు దాకా వేయాల.
ఈ చెట్టు దాకా వేస్తే ఏమవుతుందంటే నీకు అప్పుడు ఆగుద్ది, ఇది ఇది ఆగుద్ది, ఇది మళ్ళీ అటు అటు వెళ్ళదన్నమాట. అలాగే మళ్ళీ ఇటు కూడా ఒక ఫీ రెండు ఫీట్ల మందం ఎడల్పు మీద సెంటరింగ్ కొట్టి సీకులు వేసి అటు సపోర్ట్ ఇచ్చినామంటే ఆగుతుంది, స్టాండర్డ్ అది. నా నా ఇది చెప్తున్నా ఫ్రెండ్స్ అంతే. ఎందుకంటే నేను మేస్త్రి పని కూడా చేస్తాను, అనుభవం చెప్తున్నా అంతే. ఎందుకంటే నేను దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా మేస్త్రి పని. అలా ఆర్టు పెయింటింగు ఆల్రౌండర్ అని చెప్తుంటాను నా వీడియోలో, కన్స్ట్రక్షన్లో ఆల్రౌండర్ అన్నట్టు. ఈ డిజైన్ కూడా చేస్తా, కన్స్ట్రక్షన్ డిజైన్ కూడా చేస్తాను. బ్యాక్ సైడ్ ఏ ప్రాబ్లం లేదు, మీరు చూడండి. ఇది చూడండి, ఎయిట్ ఎంఎం రాడ్. ఆ కాంట్రాక్టర్ ఎవడో కానీ దీనికి ఎయిట్ ఎంఎం రాడ్ వేస్తారా friends? Minimum ten mm rod అయినా వేయాలి. ఇదిగో అక్కడ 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 ఎంత రెండు ఫీట్ల గ్యాప్లో వేసిండు అది. ఇదేం సపోర్ట్ ఉంటుంది, ఏం గట్టిగా ఉంటుంది? ఇదిగో ఈ సైడ్ కూడా అంతే, ఆ సైడ్ కూడా అంతే. ఇది చూడండి, పని బాగానే చేస్తుర్రు కానీ ఇదిగో కనిపిస్తుందా ఎయిట్ ఎంఎం రాడ్ ఇది. ఇక్కడ రాంగ్ కొట్టేసింది భయ్య. మరి ఇప్పుడు ఇంజనీర్ వచ్చి మరి ఎలా చెప్పిండో ఏమో మనకి తెలియదు, కానీ ఎయిట్ ఎంఎం రాడ్ మాత్రం ఆగదు. ఈ సైడ్ కూడా ఇదే చూడండి ఫ్రెండ్స్. పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎంతో ఇచ్చేసి రోడ్లు వేపిస్తున్నారు ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనం ఎంత క్వాలిటీకి వాడాలా? ఓకే, సిమెంట్ గిమెంట్ అన్నీ ఓకే, కాంట్రాక్ట్ బాగానే వాడుతున్నాడు, కానీ ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్ అనమాట, మనకి ఫ్యూచర్ ఉండదు, ఇలాంటివి ఆగదు. ఫ్యూచర్ చూసుకోవాలి మనం. ఇగో ఇదే పరిస్థితి, ఇగో ఇది జాయింట్, ఇది కూడా ఇక్కడ దాకా రావాల్సింది. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అంత ఉండదులే, నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి నో ప్రాబ్లం. కానీ ఆ ఫ్రంట్ రెండు సైడ్లు మాత్రం చెయ్యాలి కంపల్సరీ. అది చెయ్యకపోతే మాత్రం ఈ నీళ్ళు బ్లాక్ అయిపోతాయి, రోడ్డు పైనుంచి నీళ్ళు వెళ్తాయి, మళ్ళీ ఈ ఖానా ఇరిగిపోతుంది. నా అభిప్రాయం చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే సార్ ఎంతో ఇచ్చేసి మా పేదల కోసం కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న వర్క్ నడుస్తుంది. అలాంటప్పుడు ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కానీ చూసుకోవాలంతే.
ఓకే, కాంట్రాక్ట్ ఫాస్టే పని చేస్తున్నాడు. ఈ ఖానా అయిన తర్వాత మొత్తం అయిపోతుందేమో. కాకపోతే ఈ చిన్న మిస్టేక్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నా వీడియోలో అప్లోడ్ చేస్తున్నా అంటే వచ్చి చూడ్డానికి వచ్చి ఎంత మంచిగా చూడ్డానికి వచ్చి, కానీ నాకు ఈ మిస్టేక్ కనిపించింది, నేను చెప్పాను అంతే. ఇంజనీరు మరి తెలుసుకోవాలి అది. ఓకేనా ఫ్రెండ్స్? నేను వీడియోలో కనిపించట్లేదు ఎందుకంటే తీయడానికి ఎవరు లేరు, నేను ఒక్కటే కాబట్టి నేనే తీసుకొని మీకు చెప్తున్నా. నేను వీడియోలో కనిపించాను. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా. నేను పవన్ కళ్యాణ్ పిచ్చ ఫ్యాన్స్, ఆ సంగతి మీకు తెలుసు. నా వీడియోలు చూడండి కనిపిస్తుంది. కాకపోతే నేను మేస్త్రి పని చేస్తా, పెయింటింగ్ చేస్తా, ఆర్టిస్టు, ఆల్రౌండర్ నేను. కన్స్ట్రక్షన్లో డిజైన్ కూడా చేస్తాను. ఇలాంటి ఇది మా నాన్న అప్పుడు నీటి సంఘం ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆడ చెరువు కట్టించినాం, అది ఇప్పటికీ ఉంది, నీళ్ళు ఉన్నాయి అన్నీ మీకు లాస్ట్లో చూపిస్తాను నేను వీడియో తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? పవన్ కళ్యాణ్ అయితే చాలా ఫాస్ట్గా చేపిస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా, మామూలుగా లేదు. గత ముప్పై సంవత్సరాల నా చిన్నప్పటి నుంచి అసలు దీనికి రోడ్డే లేదు ఈ ఏరియాకి. ఇంత పొలాలు వెళ్ళి గట్లు వెళ్ళి నడిచి వచ్చేవాళ్ళు, ఇప్పుడు రోడ్డు అవుతుంది అంటే ఎంత సంతోషం విషయం కదా. కాకపోతే ఇది కొంచెం చూసుకుంటే సరిపోతుంది ఇంజనీరు. ఓకేనా ఫ్రెండ్స్? అది అదొకటే, నా నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు నాకు అనిపించింది చెప్పాను అంతే. మరి ఇంజనీర్కి వాళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ అది ఒక్కటి కొంచెం మిస్టేక్, అది కొంచెం చేస్తే మాత్రం గుడ్, ఎక్సలెంట్. ఒకవేళ ఇది మీరు కూడా నా నాకేం సబ్స్క్రైబర్ లేరు, నాకేమి ఈ వీడియో మ్యాటర్ మంచిదే అయినా యూస్ వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వెళ్ళాలి, పెద్దవాళ్ళ దాకా వెళ్తే అది మిస్టేక్ అయిందని తెలుస్తుంది, వాళ్ళు సరి చేసుకుంటారు. అది మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను వీడియో అప్లోడ్ చేస్తా, ఏ వాళ్ళు ఏమనుకున్నా నాకు అనిపించిందే నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నా నాకు పర్లేదు. పని మంచిగా నడుస్తుంది, ఫాస్ట్గా నడుస్తుంది, కాంట్రాక్ట్ చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు. ఆ ఒక్క మిస్టేక్ కానీ సరి చేసుకుంటే సూపర్ హైలైట్. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. ఓకేనా? యాక్చువల్లీ ఈ రోడ్డు ఈ రోడ్డుకు వచ్చే పొలం మాదే. ఇప్పుడు మా నాన్న, మా చిన్నాన్న, మా పెద్దనాన్న ఇద్దరిది. ఇప్పుడు ఈ కంకర వేసిన పొలం మాదే. అప్పుడు రోడ్డు కంటే మేము ఇచ్చేసినాం. ఇగో రెండు భాగాలు అయినాయి అన్నట్టు.
ఆ పొలము ఆ చిన్న బిట్టు వచ్చి మా పెద్దనాన్నది, ఇది మాది. ఈ బిట్టు కేవలం అదిగో ఆడ ఒక చిన్న ఖానా ఉందా, ఆ ఖానా నుంచి అలాగ ఇలా క్రాస్గా ఉంటుంది. ఇగో ఈ పొలం ఉందా, ఈ పొలంకి స్ట్రైట్గా ఈ చిన్న బిట్టు, ఈ కంకరేసిన చిన్న బిట్టు ఇది మాదే. కాకపోతే రోడ్డు కోసం కాబట్టి మా నాన్నకి ఇచ్చేయమని చెప్పిన, ఇచ్చే మన ప్రజల కన్నా మనకి ఇదేం లేదు అని చెప్పి ఇచ్చేయమని చెప్తే మా నాన్న వదిలిపెట్టేసిండు. ఇగో అలాగ వెళ్తుంది రోడ్డు ఊరికి. వర్క్ చాలా ఫాస్ట్గా నడుస్తుంది. ఈ ఖానా అయిపోతే రోడ్డు పడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీకు మళ్ళీ చెప్తా.